అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు మాకు శ్రీరామనవమి ఇక్కడ, ఇక్కడంటే అమెరికాలో. మీకందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు సం తెలియజేస్తున్నాను. ఆ శ్రీరామచంద్రమూర్తి సీతామాతతో కలిసి మనల్ని అందరినీ కాపాడుగాక, చల్లగా చూడుగాక, లోకమంతా సుభిక్షంగా ఉండేలాగా అందరూ సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ సీతామాతతో కలిసి ఉన్న శ్రీ రామచంద్ర ప్రభుని నేను మనసారా వేడుకుంటున్నాను. ఈరోజు వసంత నవరాత్రులు పూర్తయిపోతాయి చేసుకున్న వారికి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను లలిత అష్టోత్తరం చదవాలని. అది అష్టోత్తర శతనామావళి చదవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఆఖరికి నాకు ఇవాళ దొరికింది సమయం. శ్రీరామనవమి సందర్భంగా, వసంత నవరాత్రులు పూర్తయిన సందర్భంగా అమ్మవారిది శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి. నామావళి అంటే మళ్ళా మనం పూజ దగ్గర మడి దగ్గర నమః అన్నది చదవాలి, అదంతా మడి ఆచారం అంతా ఉంటుంది కదా. అందుకని ఇది నాకు మా హైదరాబాద్లో Dr.A.S.Rao nagarలో భాస్కర్ శర్మ గారని ఒక పంతులు గారు గుళ్ళో ఉండేవారు. అప్పుడు చెప్పారనమాట, చివరిని నమో నమః అని చదివితేనమ్మా అది తప్పులేదు, నా మంత్రంలోకి రాదు, నామావళిలోకి రాదు, అందుకని మీరు ఇట్లాగా స్తోత్రంలాగా ఇలా చదవాలంటే నమో నమః చివరిని అంటే రచితాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః అలాగా చివరిలో నమో నమః అని కలుపుకుంటే కనుక మీకు ఏ దోషం ఉండదని చెప్పారు. ఇదంతా నేను ఎప్పుడు మొదలు పెట్టానంటే నైన్టీన్ నైంటీ నైన్లో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిదిలో ఈ లలిత అష్టోత్తరం కూడా నేను గుళ్ళో మా భక్త బృందంలోనమాట, లలిత సహస్రనామ భక్త బృందం Dr.A.S.Rao nagar హైదరాబాద్ ఆంజనేయ స్వామి గుళ్ళో నా చేత ఆ తల్లి ప్రారంభించుకున్నది నైంటీ త్రీలోను నైన్టీన్ నైంటీ త్రీలో. అప్పటి నుంచి నేను ఇది ఇంకా యాడ్ చేయలేదు. లలిత సహస్రనామం అయిపోయాక లక్ష్మీ అష్టోత్తరమేను. ఆ తర్వాత ఎవరో చెప్పారు ఇది చాలా శక్తివంతమైంది అని. ఎక్కడ విన్నాను, లలిత సహస్రనామం అయిపోయాక అష్టోత్తరం కూడా చదవాలి అన్నది కూడాను ఆ భాస్కర్ శర్మ గారే చెప్పినట్టు గుర్తు నాకు. ఇంకప్పటి నుంచి తర్వాత తెలుసుకున్నాక నేను ఈ లలిత అష్టోత్తర శతనామావళి ఈ నమో నమః అన్నది యాడ్ చేసుకుంటూ అట్లాగా మొదలు పెట్టడం జరిగింది. ఆ గుళ్ళో అందరికీ పుస్తకాలు తీసుకుని అందరూ నిమ్మళంగాను ఫాలో అవ్వండి అని అనేదాన్ని. వల్లె వేయటం అన్నది ఎప్పుడూ లేదు నేను చేసిన ప్రయత్నం. అందరూ పెద్దవాళ్ళు కదా, చిన్నపిల్లలకైతే వల్లె వేయిస్తాము కానీ పెద్దవాళ్ళకి ఎక్కడ వల్లె వేయిస్తాము. నేను మొదలుపెట్టింది తొంభై మూడు, నాకు అప్పుడు నలభై ఏళ్ళు ఇంచుమించుగా గుడికి వచ్చేవాళ్ళందరూ కూడా నలభై యాభై ఆ మధ్యలో ఉండేవారేనమాట. అందుకని ఈ విధంగా నేను ప్రయత్నం చేసి అలా మొదలుపెట్టాను. చాలా అమ్మవారి దయ వల్ల ఇప్పటికి కూడా అదే నడుస్తుంది, అలాగే నడిపించుకుంటున్నది ఆ తల్లి. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరున్నర నుంచి. అప్పుడు నేనైతే చాలా చదివించేదాన్ని. చదివిస్తే అప్పుడు అమ్మో కాంచనమాల నువ్వు రోజు రోజుకి చాలా యాడ్ చేసేస్తున్నావు, ఇంటి దగ్గర కష్టమైపోతుంది. ఆ తర్వాత ఇంకొక విషయం నవ్వొచ్చేది. అప్పుడు దూరదర్శన్లోనూ చిత్రలహరి అని సినిమా పాటలు వచ్చేవి. అప్పట్లో అదే పెద్ద ఇంట్రెస్ట్ కదా మరి వీడియో సాంగ్స్. అందుకని చిత్రలహరి మిస్ అయిపోతున్నాం మేము, ఆరున్నరకు వచ్చి ఎనిమిదిన్నర దాకా ఇంకా నీది అవ్వట్లేదు, తర్వాత లాలిపాట మొదలు పెట్టావు, ఇలాగా అలాగా అంతా ఎక్కువైపోయిందనమాట. ఆ తర్వాత కట్ చేశాను అనుకోండి. పెద్దవాళ్ళు అయిపోయి మరి అందరూను ఇంట్లో ఉంటారు కదా పిల్లలు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి చదువులని, అందుకని అప్పుడు ఎక్కువ ఆడవాళ్ళదే కదా బాధ్యత. మగవాళ్ళు ఏమన్నా పని చేయటం కానీ అట్లాగా ఏమీ ఉండేది కాదు మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి. ఇదంతా నేను చెప్పింది ఎక్కడంటే Dr.A.S.Rao nagar ఆంజనేయ స్వామి గుళ్ళో నేను ఒక భక్త బృందాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి దయతోటి అట్లాగా ప్రోగ్రాం అంతాను ఆర్గనైజ్ చేసినప్పుడు మాట అన్నమాట. ఇప్పుడు నాకు ఇన్నాళ్ళ నుంచి నేను ఈ లలితా స్తోత్ర శతనామావళి నేను రికార్డ్ చేసుకోలేదు. ఇప్పుడు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా నాకు ఇది చేసుకోవాలని అనిపించింది. అందుకని ఇప్పుడు నేను పఠించబోతున్నాను. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః. శ్రీ లలితా స్తోత్ర శతనామ స్తోత్రం. ప్రతి నామమునకు ముందుగా ఓం ఐం హ్రీం శ్రీం అని చెప్పవలేను. ఇది గుళ్ళో అయితే చెప్పుకోవచ్చని చెప్పారు, అందుకని అలాగే మొదలు పెట్టేదాన్ని నేను. ఓం ఐం హ్రీం శ్రీం ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః. హిమాచల మహావంశ పావనాయై నమో నమః. శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః. లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. సదా పంచదశాత్మ్యైక్య స్వరూపాయై నమో నమః. వజ్రమాణిక్య కటక కిరీటాయై నమో నమః. కస్తూరీ తిలకోల్లాసిత నిటలాయై నమో నమః. కస్తూరీ తిలకోల్లాసిత కస్తూరీ తిలకోల్లాస నిటలాయై నమో నమః. భస్మరేఖాంకితలసన్మస్తకాయై నమో నమః. వికచాంభోరుహదళలోచనాయై నమో నమః. శరచ్చాంపేయ పుష్పాభనాసికాయై నమో నమః. లసత్కాంచన తాటంకయుగళాయై నమో నమః. మణిదర్పణ సంకాశకపోలాయై నమో నమః. తాంబూలపూరితదరస్మేరవదనాయై నమో నమః. తాంబూలపూరితస్మీరవదనాయై నమో నమః. సుపక్వదాడిమీ బీజరదనాయై నమో నమః. కంబుపూగ సమచ్ఛాయ కంధరాయై నమో నమః. స్థూలముక్తాఫలోదారసుహారాయై నమో నమః. గిరీశబద్ధమాంగళ్యమంగళాయై నమో నమః. పద్మపాశాంకుశలసత్కరాబ్జాయై నమో నమః. పద్మకైరవమందారసుమాలిన్యై నమో నమః. సువర్ణకుంభయుగ్మాభసుకుచాయై నమో నమః. రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః. కనకాంగదకేయూరభూషితాయై నమో నమః. బృహత్సౌవర్ణ సౌందర్యవసనాయై నమో నమః. బృహన్నితంబ విలసజ్జగనాయై నమో నమః. సౌభాగ్యజాత శృంగారమధ్యమాయై నమో నమః. దివ్యభూషణ సందోహరంజితాయై నమో నమః. పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః. సుపద్మరాగ సంకాసచరణాయై నమో నమః. కామకోటి మహాపద్మపీఠస్థాయై నమో నమః. శ్రీకంఠనేత్ర కుముదచంద్రికాయై నమో నమః. సచామర రమావాణీ వీజితాయై నమో నమః. భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమో నమః. భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై నమో నమః. అనంగజనకాపాంగవీక్షణాయై నమో నమః. బ్రహ్మోపేంద్రశిరోరత్నరంజితాయై నమో నమః. శచీముఖ్యామరవధూసేవితాయై నమో నమః. లీలాకల్పిత బ్రహ్మాండమండలాయై నమో నమః. అమృతాది మహాశక్తి సంవృతాయై నమో నమః. ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః. సనకాది సమారాధ్య పాదుకాయై నమో నమః. దేవర్షిభిః స్తూయమాన వైభవాయై నమో నమః. కలశోద్భవ దుర్వాస పూజితాయై నమో నమః. మత్తే భవక్త్ర షడ్వక్త్రవత్సలాయై నమో నమః. చక్రరాజమహాయంత్రమధ్యవర్త్యై నమో నమః. చిదగ్నికుండ సంభూత సుదేహాయై నమో నమః. శశాంకఖండ సంయుక్తమకుటాయై నమో నమః.
మత్తహంసవధూమందగమనాయై నమో నమః. వందారుజన సందోహ వందితాయై నమో నమః. అంతర్ముఖజనానందఫలదాయై నమో నమః. పతివ్రతాంగనాభీష్టఫలదాయై నమో నమః. అవ్యాజకరుణాపూరపూరితాయై నమో నమః. నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. రత్నచింతామణిగృహమధ్యస్థాయై నమో నమః. హానివృద్ధిగుణాధిక్యరహితాయై నమో నమః. మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః. జాగ్రస్వప్నసుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. మహాపాపౌఘ పాపానాం వినాశిన్యై నమో నమః. దుష్టభీతి మహాభీతి భంజనాయై నమో నమః. సమస్తదేవధనుజ ప్రేరకాయై నమో నమః. సమస్తదేవధనుజ ప్రేరికాయై నమో నమః. సమస్తహృదయాంభోజనిలయాయై నమో నమః. అనాహత మహాపద్మమందిరాయై నమో నమః. సహస్రార సరోజాతవాసితాయై నమో నమః. పునరావృత్తిరహితపురస్థాయై నమో నమః. వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాయై నమో నమః. రమాభూమిసుతారాధ్య పదాభ్యా పదాబ్జాయై నమో నమః. లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. సహస్రరతి సౌందర్య శరీరాయై నమో నమః. భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః. సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. శ్రీలోచనకృతోల్లాసఫలదాయై నమో నమః. శ్రీసుధాబ్దిమణిద్వీపమధ్యగాయై నమో నమః. దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమో నమః. శ్రీనాథ సోదరీభూతశోభితాయై నమో నమః. చంద్రశేఖర భక్తార్దిభంజనాయై నమో నమః. సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయై నమో నమః. సృష్టిస్థితి తిరోధాన సంకల్పాయై నమో నమః. శ్రీ షోడశాక్షరీ మంత్రమధ్యగాయై నమో నమః. అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమో నమః. భక్తహంసపరిముఖ్య వినో వియోగాయై నమో నమః. మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః. భండదైత్య మహాసత్వనాశనాయై నమో నమః. క్రూరభండశిరచ్ఛేద నిపుణాయై నమో నమః. ధాతృచ్యుతసురాధీశ సుఖదాయై నమో నమః. చండముండ నిశుంభాదిఖండనాయై నమో నమః. రక్తాక్షరక్తజిహ్వాదిశిక్షణాయై నమో నమః.
మహిషాసుర దుర్వీర్య నిగ్రహాయై నమో నమః. అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమో నమః. మహేశయుక్త నటన తత్పరాయై నమో నమః. నిజభర్తృముఖాంభోజ చింతనాయై నమో నమః. వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. జన్మ మృత్యుజరారోగ భంజనాయై నమో నమః. విధేయముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. కామక్రోధాది షడ్వర్గనాశనాయై నమో నమః. రాజరాజార్చిత పద సరోజాయై నమో నమః. సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయై నమో నమః. శ్రీవీరభక్త విజ్ఞాన నిధానాయై నమో నమః. అశేషదుష్టదనుజ సూదనాయై నమో నమః. సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమో నమః. హయమేధాగ్ర సంపూజ్య మహిమాయై నమో నమః. దక్ష ప్రజాపతి సుత వేషాఢ్య దక్ష ప్రజాపతి సుత వేషాధ్యాయై నమో నమః. సుమబాణేక్షుకోదండమండితాయై నమో నమః. నిత్యయౌవన మాంగళ్యమంగళాయై నమో నమః. మహాదేవ సమాయుక్త శరీరాయై నమో నమః. మహాదేవరతోత్సుక్య మహాదేవ్యై నమో నమః. ఇతి శ్రీ లలితాష్టోత్తరశతనామస్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ లలితా పరాభట్టారికా దివ్యచరణారవిందార్పణమస్తు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవీం ప్రసీద పరమేశ్వరీ. ఓం శ్రీ ఉమాయే నమః. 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 సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దివ్య చరణారవిందార్పణమస్తు. సర్వాపరాధాం క్షమస్వ పరమేశ్వరి, పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం. ఈ చివర్లో శ్రీ ఉమాయే నమః అని అనుకోమని శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పగా ఆయన ప్రసంగంలో నేను విని అప్పటి నుంచి నేను ఇలాగ చదువుకుంటున్నాను. ముందైతే నాకు తెలీదు. నేను నిర్వహించిన అప్పుడు లలితా సహస్రనామ భక్త బృందంలో కూడా నేను ఎప్పుడూ చెప్పలేదు, తెలియదు అప్పటికి. ఇప్పుడే నాకు ఇంచుమించుగా రెండేళ్ల నుంచి తెలిసింది కాబట్టి తెలిసినవన్నీ ఇలాగా నేను ఫాలో అవుతున్నాను.
ఇప్పుడు ఈ లలిత అష్టోత్తర నామస్తోత్రం, లలితోష్టోత్తర శతనామ స్తోత్రం చాలా శక్తివంతమైందని అప్పుడు నాకు తెలీదు. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను మొదలుపెట్టినప్పుడు చదవాలి అన్నారు, అందుకని చదవటమే తప్ప మొదలు పెట్టేశాను అక్కడ, అంతే తప్ప నాకు దాని శక్తి మహిమ తెలీదు. నేను దీని శక్తి మహిమ గురించి యూట్యూబ్లో ప్రసంగాలన్నీ విన్నాకనే నాకు తెలిసింది. ఇప్పుడు లలితా సహస్రనామం మొత్తం చదవలేకపోయినా మనం రోజు అందరికీ కుదరదు కదా, అప్పుడు ఈ లలితా స్తోత్రం చదువుకున్నా కూడా అంత ఫలితం ఉంటుంది అని చెప్పగా నేను విన్నాను. మీకు వీలైన వారందరూ కూడాను అది లలితా సహస్రనామం పూర్తిగా రోజు చదవలేని వారందరూను ఇదైనా చదువుకోవచ్చు అని నేను నేను తెలుసుకున్నది చెప్తున్నాను అనమాట. అది పూర్తిగా వచ్చి ప్రతిరోజు చదువుకోగలిగితే ఇంకా అంతకన్నా మించింది ఉండదు. నేను రోజు చదువుకుంటాను, అంటే కంఠోపాఠంగా ఏనాటి నుంచో చదువుతున్నాను కాబట్టి వచ్చేసింది. అందుకని ఎవరైనా సరే ఆసక్తి కలవారు ఇట్లాగా ఈ లలితా అష్టోత్తర శతనామ స్తోత్రం కూడా చదువుకుని తరించాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా మనకి. అమ్మని నమ్ముకోండి, నేను నమ్ముకున్నాను. అలాగేను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి నేను ఇప్పటిదాకా ఆ తల్లిని నమ్ముకున్నాను. ఆ తర్వాత షిరిడి సాయిబాబాని, అట్లాగే ఫస్ట్ ముందైతే నా చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణ పరమాత్మ, ఆంజనేయ స్వామి, ఒక చిన్న భగవద్గీత పుస్తకం, హనుమాన్ చాలీసా పుస్తకమే నేను పట్టుకుని నా ఎనిమిదో సంవత్సరం నుంచి నేను గునుపూడిలో పెరిగాను మా అమ్మమ్మ దగ్గర. కాబట్టి శ్రీ ఉమా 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 సోమేశ్వర స్వామి వారి దేవస్థానం గునుపూడిలో ఉంది. పంచారామాల్లో ఒకటి, సరిగ్గా మా అమ్మమ్మ గారింటి ఎదురుగుండానే ఉండేది అది. అందుకని ఆ అవకాశం కలిగింది. అనుకోకుండా నేను అక్కడ పెరగటం నాలుగేళ్ళు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, ఈ నాలుగేళ్ళు కేవలం అక్కడ పెరిగిన మూలంగానే ఎన్నో విషయాలు చిన్నప్పుడే తెలిసిపోయినాయి. అంటే ఆధ్యాత్మికంగా కాదు, ఈ చదువుకోవటం, పోటీలు, పోటీతత్వం, నోరు స్పష్టంగా తిరగటం, ఇవన్నీ మా గురువుగారి దయ వల్ల, మా అమ్మమ్మ తాతయ్య అక్కడ ఉండటం మూలంగాను, మమ్మల్ని తీసుకుని వెళ్ళటం మూలంగా నన్ను అక్కడ నాకు అవకాశం చిన్నప్పటి నుంచే దక్కింది. అందరికీ కూడా నేను మా గురువుగారు శ్రీ యామిజాల శ్రీరామూర్తి గారు, ఆయనకి సదా ఎల్లప్పుడూ స్వర్గీయ శ్రీ యామిజాల శ్రీరామూర్తి గారు గురుదేవులకి నేను కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు ఎల్లప్పుడూ తెలియచేసుకుంటూ బతుకుతూనే ఉన్నాను ఇప్పటిదాకాను. ప్రతిరోజు కూడా ఆయన్ని తలుచుకుంటూనే ఉంటాను అందరి దేవుళ్లతో పాటు. ముందు మన గురువులే కదా, మనకి బోధించిన గురువులే ముందొస్తారు, దైవం కన్నా కూడా ముందు. అలాగే నేను భావించుకుంటున్నాను.
దయచేసి తప్పులు ఏమన్నా ఉంటే కనుక నేను అమ్మవారిని క్షమించమని వేడుకున్నాను. అలాగే మన్నించగలరు తప్పులుంటే కనుక ఈ స్తోత్రంలోను. మీకందరికీ కూడా నా వీడియోలు చూస్తున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. Thank you so much for watching my channel. To all of you, thank you so much. To all of my subscribers, viewers, friends and all of my relatives also, thank you so much.